హలో అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి మరి. ఇంకా మార్నింగ్ తినగా మిగిలిన అన్నం అండి. ఇంకా దీంతో అయితే మనం ఇప్పుడు వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకుందామండి. ఇంకా వెల్లుల్లిని దంచి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, తర్వాత కొత్తిమీరాకు అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఇలా చక్కగా సిద్ధం చేసి ఉంచుకున్నాను. 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కొరకి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ వేసి అది వేడెక్కేంత లోపల మనం అన్నాన్ని అయితే చక్కగా విచ్చుకుందామండి. ఇంకా ఇలా చక్కగా పొడి పొడి లాగేలాగా విచ్చుకోవాలండి. పొడి పొడి అయ్యేలాగా విచ్చుకోవాలి. ఇంకా అన్నం పొద్దున మార్నింగ్ తినగా మిగిలిందండి. ఇంక ఇదైతే ఈ చల్లగా తిన బుద్ధి కాదు అన్నట్టుగా ఈ చలికి వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకొని తిందాము అని అయితే అనుకుంటున్నానండి. ఇంకా పనిలో పనిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా తెలియని వారు కూడా ఎవరైనా ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నట్టుగా అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి సరిపడంత ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లి వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిరపకాయలకు సరిపడా ఉప్పు వేసుకొని పసుపు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసానండి. ఇంకా ఉల్లిగడ్డ వేగిపోయిన తర్వాత కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఎగ్స్ని అయితే కొట్టి ఇంకా అందులో వేసుకోవాలండి. ఇంకా ఎగ్గును కూడా శుభ్రంగా వాష్ చేసుకుంటే దానిపైన ఉన్న దుమ్ము ధూళి ఏదైనా ఉంటే పోతుందండి. ఇంకా ఎగ్ వేసిన తర్వాత అయితే ఒక్క నిమిషం పాటు అయితే దాన్ని కదిలించకూడదండి. ఇంకా తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత ఇలా చక్కగా గరిటెతో మెల్లిగా కదుపుతూ ఎగ్ అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనం మిరపకాయలోనే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఆ సాల్టే సరిపోతుందండి. ఇంకా ఇందులోనే సాల్ట్ అంతా వేసేస్తే ఇంకా ఎగ్ ముక్కలు తగిలినప్పుడల్లా కూడా ఉప్పు ఉప్పుగా వస్తాయండి. ఇంకా గరం మసాలా అయితే వేసేసానండి. ఇంకా ఎగ్ ఫ్రైకి సరిపడా ఉప్పు కారం, పచ్చిమిరపకాయల కారం అయితే ఇందులో ఉంటుంది. ఇంకా అన్నంలోకి సరిపడా ఇంకా ఉప్పు మనం ఇప్పుడు వేసుకోవాలండి పైనుండి అన్నం వేసిన తర్వాత. ఇంకా మనకి ఏమైనా కారం సరిపోకపోయినా కానీ పచ్చిమిరపకాయల్లో ఘాటు లేకున్నా కానీ ఇప్పుడు మనం పైనుంచి పొడి కారం కూడా వేసుకోవచ్చండి. ఇంకా నాకైతే పచ్చిమిరపకాయలు కారంగానే ఉన్నాయి కాబట్టి నేనైతే పైనుండి అయితే కారం వేయట్లేదండి. ఇంతే అండి. ఇక చక్కగా కలిపి వేడి వేడి పొగలొచ్చేలాగా కలుపుకొని దించుకొని వడ్డించుకొని తింటే వేడి వేడి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నిమ్మకాయ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నిమ్మకాయ కూడా పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్లో పైనుండి అలా నిమ్మకాయ జీలకరించి తింటే, ఇంకా లేదు వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా ఇలాగే వేడి వేడిగా వడ్డించుకొని తినేయచ్చండి. Yummy yummy tasty tasty egg ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మరి ఇంకో రెసిపీ కూడా చూసేద్దామా? ఇప్పుడైతే ఆకుకూరలు ఫ్రెష్గా వచ్చేస్తాయి కదండి చలికాలంలో. ఏ ఆకుకూర అయినా కానీ ఇంకా ఇలా ఫ్రెష్గా తీసుకొచ్చుకొని తింటే అయితే బాగుంటుందండి. నేనైతే తోటకూర, చిన్న ఆకుల తోటకూర అయితే తీసుకున్నానండి. ఇంకా శుభ్రంగా నీళ్ళల్లో 2 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగేసి జల్లిలో వేసుకున్నాను. ఇంకా వాటన్నింటినీ ఇలా కత్తిరించుకోవాలండి. కొత్తిమీర, తోటకూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే కట్ చేసుకోవాలండి. ఇంకా ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల కూడా చాలా ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ చలికాలంలో ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఇంకా ఫ్రెష్గా తీసుకొచ్చుకొని వండుకోవాలండి. ఇంకా మాకైతే బుధవారం బుధవారం సంత. ఇంకా మధ్య మధ్యలో వచ్చినప్పుడు కూడా నేనైతే తీసుకుంటూ ఉంటానండి. ఇంకా ఈరోజు కూడా మాకైతే సంతేనండి. ఇంకా చిన్నాకుల తోటకూర చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చిన్నాకుల తోటకూర. మీరు ఎవరైనా తింటే అయితే ఇంకా ఎలా ఉంటుంది, మీకు కూడా నచ్చిందా లేదా అన్నది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారా, చిన్నగా భలేగా ఉందండి, లేత లేతగా తోటకూర అయితే. ఇంకా మీతో కబుర్లు చెప్తూనే చక్కగా అన్నీ కట్ చేసేసానండి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఆయిల్ అది ఇది ఏమీ అవసరం లేదండి. శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకుందామండి. ఇంకా పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని అయితే ఇప్పుడు చిన్న ముక్కల కింద తరుక్కోవాలండి. ఇంకా పొట్టోనికి పుట్టెడు అంగీలో అని అంటూ ఉంటారు కదండి. చూసారా, ఒక్క ఉల్లిపాయ కట్ చేస్తే ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఇంకా అందుకే అంటారండి ఉల్లిగడ్డకైతే సామెత ఉంటుంది, పొట్టోడికి పుట్టెడు అంగీలు అంటే ఇంకా వచ్చిన చెత్త అంతా అంగీలు అన్నమాట అండి. ఇంకా ఫ్రెష్ది అయితే ఇంతే వెళ్ళింది చూసారా గడ్డ. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని ఇంకా ఉడుకుతున్న తోటకూరలో వేసి నలిపేయాలండి. ఇంకా అలా వేయడం వల్ల కూడా మన వెనకటి బామ్మలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇలాగే వండేవాళ్ళండి. చక్కగా ఉడుకుతున్న తోటకూరలో ఉల్లిగడ్డను వేసి ఇంకా పప్పు దుత్తిలాగా ఉంటాయండి చెక్కయి, వాటితో రుద్దినా పర్వాలేదు, లేకపోతే గరిటెలండి, బరువైన గరిటెలు ఉండాలి. వాటితో చక్కగా ప్రెస్ చేస్తూ తోటకూర అంతా మెదుపుకోవాలండి. చూసారా ఆకంతా ఎంత నిండుగా ఉండే గంజికి ఎంత అడుక్కుపోయింది. ఆకుకూరలు కట్ చేసినప్పుడు ఎక్కువగా అనిపిస్తాయండి, అవి ఉడికిన తర్వాత మాత్రం కొంచెం క్వాంటిటీలోనే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా చక్కగా మెదిపేస్తున్నానండి. అలా లావుపాటి గరిటెతో చక్కగా మెదిపితే ఆకంతా నలిగిపోతుందండి.
ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఆకు, పచ్చిమిర్చి అంతా నలిగిన తర్వాత ఆకులో ఇంకా ఏమాత్రం నీరు లేదు అని అనుకున్నప్పుడు ఇంకా ఉప్పు వేసుకోవాలండి. లేకపోతే అది నీరు నీరుగా ఉన్నప్పుడే మనం ఉప్పు వేస్తే, ఉప్పు వేసిన తర్వాత వెంటనే మళ్ళీ నీరు వచ్చేస్తుందండి ఆకులో. అందుకే ఆకు మొత్తం డ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇంకా ఈ స్టేజ్లో ఉప్పు వేసుకొని ఇంకా చక్కగా రుద్ది వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఇంకా దాన్ని దించి పక్కన పెట్టేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవాలండి. ఇంతే అండి, తోటకూర ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ. నాకైతే ఆకుకూరలు అంటే చాలా ఇష్టమండి. ఇంకా ఫ్రెష్గా ఇలా అప్పటికప్పుడు చేసుకొని తినే ఫ్రైలు అంటే చాలా బాగుంటాయండి. ఇంకా స్టవ్ పైన అయితే మరొక గంజు పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలండి, ఇంకా చిన్న చిన్న అట్లా అక్కలు ముక్కలుగానే దంచుకోవాలండి. మరీ మెత్తగా ఏమి అవసరం లేదండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి పసుపు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న తోటకూర వేసుకొని నీరు ఎగిరిపోయే వరకు ఉంచుకొని దింపేసుకొని వేడి వేడిగా వడ్డించుకొని తినేయడమేనండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, గ్రీనరీ గ్రీనరీ లాగా అయితే తోటకూర ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరి thank you friends, వీడియోని ఎండ్ వరకు చూసినందుకు. మరి మళ్ళీ అన్నం పోపన్నం తాలింపు అన్నం అయితే ఎలా చేయాలో అయితే వీడియోలో చూసేద్దామండి. ఇంకా స్టార్టింగ్లో అయితే ఎగ్ ఫ్రై చేశాం కదా, ఇంకా ఇప్పుడైతే అన్నం తాలింపు మాత్రమే చేస్తున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పచ్చిమిరపకాయలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీరతో సహా కరివేపాకున్న వేసుకోవచ్చండి. ఇంకా చక్కగా అవి ఫ్రై అవుతున్నప్పుడు వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి కూడా సగం వేస్తున్నానండి. సగం అన్నంలో వేయాలండి, ఇంకా ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా జలుబులు సర్దులు ఇంకా ఈ చలికైతే పసుపు వేసాను. ఇంకా ఉప్పు అన్నంకి సరిపడా అన్నానికి, పోపులో సరిపడా పోపుకి అయితే వేసానండి. ఇప్పుడైతే చివరిగా కొత్తిమీర అయితే వడ్డించేసి ఇంకా మనం విచ్చి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చలి బాగా పెడుతుంది కదండి, ఇలాంటి చలి వాతావరణంలో దగ్గులు జలుబులు ఉంటే ఇలాంటి పచ్చి వెల్లుల్లి అన్నంలో వేసుకొని తినడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్లస్ మళ్ళీ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా మన పోపన్నం అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.